హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఓకే అండి, ఈరోజు మన ఛానల్లో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఇక్కడ ఏంటంటే చేపలు వచ్చాయండి, ఇంకా అవి తీసుకుందాం అనుకుంటున్నాను.
ఎంత? ఏ బాగుంటాయి ఇవి? బాగుంటాయా? పురుగులు బొరుగులు ఉండవుగా ఇంతకీ?
బే కొత్త చేప అమ్మ అది, కొత్త చేప.
పురుగులు అట్టు ఉండవుగా? ఎంత అయ్యి 100 గ్రాములు?
100 రూపాయలు.
100 రూపాయలు.
ఇవి అయితే 80. ఇవి కూడా ఉంది.
ఇవి అయితే ఎంత?
80. 100. 100 గ్రాములు వచ్చి 80.
100 గ్రాములు. 50 గ్రాములు అయితే?
40. 50 గ్రాములకి ఎన్ని వస్తాయి నీకు?
50 గ్రాములు చాలు. నేను ఒక్కదాన్ని తినేది, అందుకోసం. మా ఆయన తినడు, అందుకోసమని. ఎందుకు ఇంకా వేస్ట్ కాదు. బాగుంటాయి కదా ఇవి, ఉప్పు చేపలు కాదుగా?
ఉప్పు కాదు, సప్పిడి.
ఇంకా ఆ తర్వాత వచ్చేసి మా హస్బెండ్ తినరని చెప్పాను కదండి, ఎందుకంటే తను కొరమీను చేపనైతే తింటారండి, ఇంకేం తినరు. నేనైతే ఏమైనా తింటానండి. ఇంకా ఆ తర్వాత వచ్చేసి మా ఆంటీ వచ్చిందండి, మా అమ్మకు చెల్లి అనమాట, ఐదో చెల్లి. చెప్పాను కదా మొత్తం ఏడుగురు అని చెప్పేసి. ఈ పెళ్ళిలో అయితే మ్యాక్సిమం నేను వెళ్తే అందరినీ చూపించడానికి అయితే ప్రయత్నిస్తానండి. ఇది నెక్స్ట్ మంత్ 5th అనమాట మ్యారేజ్. వెళ్ళాలా లేదని ఆలోచిస్తున్నాను.
సర్లే మనం
నేను వాటిని వాటిని పక్కన ఉంటాను. నేను చెమట దూరం గిస్తుంటది, చెమటా ఉంటుంది, గిస్తా ఉంటుంది. ఆయన పచ్చిక సరే నాకు వస్తున్నా, నేను పోతున్నా, మన ఊరికి పోతున్నా.
తాళం తిన్నా పోదు.
తిన్నామాక తిండిదా బయలుదేరుతున్నాము.
పట్టపురం పోతావా?
పట్నాపురం పోయింది మళ్ళీ. నేను మన ఊరికి పోతున్నా, మన ఊరికి ఓపలకి పలికి పోతున్నా.
ఊరు వచ్చిందా?
ప్రేమల తోడుపాటు మా అన్నమ్మ కూడా అడిగిందంట.
చేసుకోపోమని రమ్మని చెప్పులు అందరూ చెప్పు.
నిన్న అది రాలేదు బావా, రాండి బావా పెళ్ళికో.
నాకు ఫోన్ చేసిందా కుమారికి?
కుమారికి చెప్పలే?
నేను కుమారికి మరి ఆడ ఉందే.
ఫోన్ చెప్పలే.
అయ్యి అయ్యో షాపింగ్ మీరు మీ లెక్క మీద కుమారికి అంటున్నా.
అరే కార్డు ఇచ్చాను అయితే, ఒక కార్డు ఇచ్చాను కుమారికి.
ఏట కుదురుద్ది?
దర్శిలో కదా ఉంది.
ఫోన్ చేసి చెప్పు అక్క. నేను
నువ్వు ఎవరు ఫోన్ చేసి కార్తీ బాబా,
ఫోన్ నెంబర్ చేస్తాను.
నువ్వు కార్తీ ఫస్ట్.
సరే తీయండి అక్క కుమార్కి.
ఇలా వస్తుందంటే సాయంత్రం రెండో మీ ఇల్లు,
సార్ ఉంటుందిలే.
ఫంక్షన్కి వస్తుంది ఆంటీ.
రెండో మీ ఇల్లు తెల్ల బొచ్చాలి గొంటల తెల్ల బొచ్చాలి రా, తెల్ల బొచ్చాలి లేడు గొంటలు ఆయన.
ఆడే మన మా మామూలు ఇంటికాడ. మామకు తెలిసినట్టుందిలే,
చెప్పు, వాడు చెప్పు తెలుసు.
కిసాన్ పాటలు లేరు,
వాళ్ళ ఇల్లు తెలుసుగా.
సరే వస్తున్నా, వదిలే ఇంప్రెషన్ చెప్పు, నేను నెంబర్ ఉందిగా.
కిసాన్ కిసాన్ ఆడికి వచ్చింది కానీ ఎప్పుడు వచ్చింది మా ఇంటికి
సరే ఫోన్ చేస్తా అయితే ఆంటీ, ఫోన్ చేస్తా.
సరే సరే, నేను ఫోన్ చేసి మాట్లాడతాను కుమారికి.
చెప్పండి ఆయన.
సరే సరే సరే.
ఇంకా ఆ తర్వాత అయితే చిన్న షాపింగ్కి అయితే వెళ్తున్నానండి అమ్మతోటి. నేనైతే ఏం తీసుకోవట్లేదులేండి. అమ్మ వచ్చేసి ఏంటంటే శారీ ఉంది ఒకటి, దాని మీద బ్లౌజ్ తీసుకోవాలి రామ పోదామని చెప్పేసి అనిందనమాట. ఇంకా ఎక్కడికి వెళ్ళినా నేను, మా నాన్న, మా అమ్మ ముగ్గురు వెళ్తామండి. అదైతే చాలా కామెడీ కనిపిస్తుంది. ఇంకా ఫస్ట్ వెళ్ళేటప్పుడు ఏంటంటే మా నాన్న మమ్మల్ని చూడలేదేమో అనుకున్నాను. అంటే పిలిచాను, వినిపించిందో లేదో నాకు తెలీదు, చూడలేదేమో అనుకున్నా. కానీ ఎక్కడున్నా వెంటనే వచ్చేస్తారండి మా నాన్న అయితే. అది నాకు చాలా హ్యాపీ అనిపించిద్ది. ఇంకా మా అమ్మ నేనైతే వెళ్తున్నామన్నమాట. ఇంకా అక్కడికి వెళ్ళాక అబ్బా ఇంకా చెప్పాను కదా మేము వెళ్ళేటప్పుడు మా నాన్న చూడలేదని. ఇంకా ఎక్కడ చూసారో ఏమో తెలియదండి, దెబ్బకి ఫోన్ చేసేసారనమాట. ఇక్కడుంది రండి షాపు, మీరు ఎందుకు అటు వెళ్ళిపోతున్నారు అని చెప్పేసి. మేమైతే ఇప్పటి వరకు చూడలేదండి, ఇది లోపల ఉందండి షాపు. అంటే బయట వరకే చూస్తున్నాం అనమాట. ఇక్కడ మగ్గం వరకు అవన్నీ చేస్తారు, బయట వరకే అంటే చూసాము. ఇంక లోపల ఉందని మాకు తెలియదు మా నాన్న చెప్పేదాకా. ఇంకా తర్వాత వచ్చేసి ఏంటంటే మామూలుగా మనకి అంబ్రెల్లా మోడల్ పెట్టి డ్రెస్సెస్ కుడతారు కదండి మెటీరియల్. అసలు నేను అడిగానండి కాస్ట్ ఎంత ఉంటుంది కుడితే అని చెప్పేసి. నాకైతే గుండె పగిలిపోయింది నిజంగా. ఆ రేట్ వినంగానే 1000 రూపాయలు అనిందండి. అంటే నేను ఇప్పటి వరకు కుట్టించుకోలేదులేండి, మళ్ళీ ఎందుకు. 1000 రూపాయలు అనేసరికి నాకైతే నిజంగా అబ్బా 1000 రూపాయలా అనిపించింది. ఇంకా సరేలే అని గమ్ముకున్నానమాట. ఇంక ఇక్కడ మా అమ్మ శారీ తీసుకొచ్చింది వస్తూనే, ఇంకా దానికైతే మ్యాచింగ్ అయితే తీస్తున్నామండి. ఈ బ్లౌజ్ ఏంటంటే ప్లెయినే వచ్చిందండి, మామూలుగానే ప్లెయిన్ వచ్చిందనమాట ఆ శారీకి. ఇంకా అది చాలా రోజులైంది కదా కట్టుకోక, అంటే జాకెట్ కూడా టైట్ అయిపోయిందన్నమాట అమ్మకి. ఇంక అందుకని విడిగా తీసుకుని కుట్టించుకుందాంలే అని వచ్చింది. టైలరింగ్ అయితే అమ్మ టైలరింగేనండి, ఎందుకంటే అన్ని పనులు వచ్చు అమ్మకైతే. చెప్పాను కదా అన్నీ చేసిద్ది. ఇంకా బ్లౌజులు కూడా కుట్టుకుంటుందండి, జాకెట్లు కూడా కుట్టేసుకుంటుంది తానే. ఇంక ఇబ్బంది ఏం లేదు, నాకు తెలిసి ఎవరికి ఇవ్వని అవసరం లేదు, కుట్టిద్ది. మాయ కూడా కుట్టిద్ది, బాగా కుట్టిద్ది అనమాట. కాకపోతే ఎక్కువ రెగ్యులర్గా కుట్టాలంటే కొంచెం కష్టం కాబట్టి తనకి ఖాళీగా ఉన్న టైంలోనే ఆ సమయంలోనే కుట్టిద్ది అనమాట. ఇంక చూస్తున్నారు కదా అక్కడైతే చూస్తున్నారండి. ఇంకా మా నాన్న ఉన్నారనుకో బేరాలు బాగానే ఆడతాడు, మేమన్నా తక్కువ, కానీ మా అమ్మ కూడా బాగా ఆడిద్దండి నిజంగా. అవతల వాళ్ళకి బిత్తరలు వేసిద్ది అడిగితే. జోక్ చెప్పనా, మేము ఆటోకి వెళ్తామండి ఎప్పుడన్నా పాతురు అలా వెళ్ళినప్పుడు. మామూలుగా అయితే 15 రూపాయలు తీసుకుంటారు, ఇంకా 10 రూపాయలే ఇచ్చిద్ది అనమాట చిల్లర లేవని. వాళ్ళైతే ఇక కొనుక్కుంటారు, ఇంకా సరేలే అమ్మా ఇయ్యి అన్నా కూడా ఇవ్వదు, మీకేం తెలుసులే గమ్ముగా ఉండండి అని చెప్పేసి అనిద్ది అనమాట. ఇంకా ఆ తర్వాత వచ్చేసి శారీకి లేస్ కూడా చూస్తున్నామండి. ఇంకా ఇక్కడ కొంచెం మ్యాచింగ్ అయింది కానీ కొంచెం ఎడల్పు ఉంటే బాగుండు అనిపించింది. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ఇంకా మళ్ళీ పక్కన చూస్తే దొరికింది. ఇది కొంచెం పర్లా, ఒక 2 ఏళ్ళు అంత ఉందండి, పర్లా బెస్ట్ అనిపించింది. ఇంకా అదైతే తీసుకొని ఇంకా మేము బయటకు అయితే వచ్చేసాము. ఇంకేమనిందంటే ఇంకా నేనేం చెప్పానంటే ఒకవేళ డ్రెస్ నేను కూడా తీసుకుంటానమ్మా అని చెప్పేసి అన్నాను అనమాట. అంటే పెళ్ళికి వెళ్ళే ఆలోచన అయితే లేదు, కానీ ఒకవేళ వెళ్తే పనికొస్తుంది కదా అన్నట్టుగా. అంటే అమ్మ ఇంకా అందరూ అడుగుతున్నారనమాట, అమ్మ వాళ్ళు, నాన్న కూడా రా పోదాము మళ్ళీ అన్నప్పుడల్లా కుదరదు, ఇంకా ప్రత్యేకంగా వెళ్ళాలంటే అస్సలు కుదరదు కదా, పనిలో పనిగా నువ్వు వచ్చినట్టు ఉంటుంది, నీకు కొంచెం రిలీఫ్గా ఉంటుంది, ఎప్పుడు ఇంట్లో ఉండి ఉండే ఉంటాం కాబట్టి. అమ్మ నేను సేమ్ అండి, ఇంట్లోనే ఉంటాం, మేము ఎక్కడికి వెళ్ళమన్నమాట. అందుకోసమని నాన్న అడుగుతున్నారు. ఇంకా అక్క కూడా ఫోన్ చేసి ఇంక అనిందనమాట, వెళ్దాము అందరము అని చెప్పేసి. సరేలే అని ఓకే అని చెప్పానండి. ఇంకా చూద్దాం, అప్పటికి నా మూడు బాగుంటే ఓకే, సెట్ అయిందంటే పర్లేదు. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా మధ్యాహ్నము భోజనం చేసే బయలుదేరామండి బజార్కి. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా నైట్కి అనమాట, ఇది పులిహోర చేయమన్నారు మా హస్బెండ్ అయితే, ఇంకా పులిహోర అయితే చేస్తున్నానండి. ఇంకా ముందు ముందు ఒకవేళ నేను మ్యారేజ్కి వెళ్తే వాళ్ళ ఫోటోలు కానీ వీడియోస్ కానీ మీకు షేర్ చేస్తాను తప్పకుండా. అలాగే మా ఫ్యామిలీ అందరినీ పరిచయం చేస్తానండి నేనైతే ఖచ్చితంగా. వీడియోలో మ్యాక్సిమం వచ్చిన వరకైనా ఖచ్చితంగా వాళ్ళ ఫోటోలు కానీ వీడియోస్ కానీ పెడతాను నేను. Okay friends, that's for blog.